బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఒక కీలకమైన సమాచారం మనకు దొరికింది. ఇంట్రెస్టింగ్ విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. బీసీ రిజర్వేషన్లు అయితే సరే ప్రకటించింది, జీవో విడుదల చేసింది ప్రభుత్వం. ఇక ఇయ్యాలనో రేపు నోటిఫికేషన్ వస్తుంది, 9 తారీఖు వరకు వస్తుంది. ఇవన్నీ స్పెక్యులేషన్స్ ఇవన్నీ అయితే వింటున్నాం కదా. దానికంటే ముందు బీసీ రిజర్వేషన్లను అడ్డుకొనడానికి ప్రయత్నం చేసింది ఎవరు? సో మొన్న కోర్టులో పిటిషన్ వేసింది కూడా మీకు ఐడియా ఉండి ఉంటుంది. అయితే కోర్టు దాన్ని డిస్మిస్ చేసేసింది. ఎందుకంటే కేవలం దినపత్రికలలో వార్తా కథనాలలో వచ్చినటువంటి ఆర్టికల్స్ ఆధారంగా చేసుకొని మేము ఇది విచారణ చేయలేము అని చెప్పేసి ప్రభుత్వం ఏం జీవో విడుదల చేయలేదు కానీ డిస్మిస్ చేసింది. అయితే ఈ టైంకి మనం మాట్లాడుకునే సమయానికి ఇంకా సమయం ఉంది కాబట్టి ఆల్రెడీ రాత్రి జీవో విడుదల చేసింది ప్రభుత్వం. ఆ జీవోని పట్టుకొని మళ్ళీ లంచ్ మోషన్ ఇంకేదైనా స్పెషల్గా ఏమైనా అవకాశం ఉంటే కోర్టుకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. అయితే ఈ ప్రయత్నాలు చేస్తున్నది ఎవరు అని చెప్పేసి మనం కొంత వర్కౌట్ చేయడం జరిగింది. ప్రజాప్రతినిధులుగా ఆల్రెడీ వెలగబెడుతున్నటువంటి కొంతమంది నాయకులు, ఈ బీసీల ఓట్లతోటి, బీసీలు చేసినటువంటి బిచ్చంతోటి ప్రజాప్రతినిధులైనటువంటి నాయకులే తెలంగాణ రాష్ట్రంలో ఒక కీలక నేతగా ఉన్నటువంటి వ్యక్తే దీని వెనకాలండి ఇది తతంగమంతా నడిపిస్తున్నాడా అని చెప్పేసి అయితే ఈ సిచ్యువేషన్ చూస్తే అయితే మనకు అర్థమవుతుంది. కొన్ని ఆధారాలు చూస్తే మాత్రం మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక కీలక నేత, పెద్ద నేత, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుడు తన్నీరు harish rao మరి బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు అడ్డుకునే ప్రయత్నం చేసిండా? ఇది పొద్దుగా లేస్తే harish rao మీద పడతాడు, ఏదో ఒకటి తీసుకొచ్చి లింక్ చేస్తున్నాను అనుకోకుంటే దానికి ఒక మీకు లింక్ చెప్తా క్లియర్గా. సో ఇక్కడ మనం ఇది ఫస్ట్ ఆర్డర్, అంటే కోర్టు డిస్మిస్ చేసినటువంటి ఆర్డర్ ఇది పిటిషనర్కి సంబంధించిన. దీంట్లో పిటిషనర్స్ ఎవరో చూద్దాం క్లియర్గా. బీసీ రిజర్వేషన్లను అడ్డుకునే ప్రయత్నం చేసి కోర్టుకు వెళ్ళినటువంటి వ్యక్తులు ఎవరో ఒకసారి చూడండి. Buttengari Madhavareddy, son of Jai Hind Reddy, aged about 39 years, occupation social activity, Keshavapur village, Muduchintalapalli mandal, Medchal Malkajgiri district ఒకరు. ఇంకొకరు జాలపల్లి మల్లవ్వ, వైఫ్ ఆఫ్ సంజీవ్ రెడ్డి, వీళ్ళు సిద్దిపేట డిస్టిక్, చిన్నకోడూరు విలేజ్. సో ఇక్కడ మనకు దొరికింది లింక్ ఇక్కడ దొరికింది. ఈ జాలపల్లి మల్లవ్వ అనే వ్యక్తులు ఒక ప్రముఖ న్యాయవాది, సుప్రీంకోర్టు న్యాయవాది, మొన్నటి వరకు జీపీ స్టాండింగ్ కౌన్సిల్ ఏదో ఉండే. సో ఆయన న్యాయవాది రామవరం చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ బంధువు. సో క్లియర్గా రిలేషన్షిప్ మనకు తెలియదు కానీ, సో ఆర్సీఆర్ గారికి సంబంధించిన బంధువుతోటి ఇక్కడ పిటిషన్ వేయడం జరిగింది. సో మరి ఆర్సీఆర్ గురించి ఫస్ట్ కొంచెం రెండు ముక్కలు చెప్తా. అసలు ఆర్సీఆర్ ఎవరో తర్వాత చెప్తా. ఈ ఆర్సీఆర్ రామవరం చంద్రశేఖర్ రెడ్డి అనే అడ్వకేటు ఆల్రెడీ ఒక ప్రజాప్రతినిధిగా, ఒక సర్పంచ్గా కొంతకాలం చేసినటువంటి వ్యక్తి. ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుత కాలానికి వాళ్ళ సతీమణి కూడా ఎంపీడీస్గా ఉన్నారు. సో మరి వాళ్ళకు కూడా బీసీ ఓట్లు పడ్డాయి, బీసీల ఓట్లు వేస్తేనే గెలిచారు. కానీ ఇది చట్టవిరుద్ధం అని చెప్పేసి బీసీల రిజర్వేషన్లు అడ్డుకునే ప్రయత్నం అయితే వాళ్ళు చేయడం నిజంగా ఆశ్చర్యకరం. ఎందుకంటే సుప్రీంకోర్టు న్యాయవాది అంత పెద్ద అడ్వకేట్ అయి ఉండి కూడా వేరే ఎవరితోటో వాళ్ళ సంబంధించిన లాయర్లతో అనేది కేసు వేయించడం జరిగింది. సో ఇక్కడ అయితే మరి ఆర్సీఆర్కి harish rao కి ఏ సంబంధం అని అంటే, harish rao గారికి సంబంధించిన ప్రతి లీగల్ విషయాల్ని హైకోర్టులో కానీ ఇంకెక్కడ కానీ ఆయనకు సంబంధించిన పర్సనల్ లీగల్ ఇష్యూస్ అన్నీ కూడా ఈ రామవరం చంద్రశేఖర్ రెడ్డి అనే న్యాయవాది చూసుకుంటాడు. దానికి కూడా ఆధారాలు మీకు చూపిస్తా చూడండి క్లియర్గా. సో ఇగో ఇది ఒకటి ఎలక్షన్ పిటిషన్ సంబంధించి ఎగ్జాంపుల్ చూపిస్తున్నా అంతే. ఇంకా చాలా అన్ని కేసులలో మేము harish rao మీద ఫైట్ చేస్తున్నప్పుడు జరుగుతున్నటువంటి అన్ని ప్రతి సందర్భంలో ప్రతి కేసులో రామవరం చంద్రశేఖర్ రెడ్డి ఇక్కడ లాయర్గా ఉంటాడు చూడండి, రామవరం చంద్రశేఖర్ రెడ్డి. సో ఈయన హరీష్ రావుకు సంబంధించి ఎలక్షన్ పిటిషన్ గాదగోని చక్రధర్ గౌడ్, శేషాద్రి గొల్ల, సో వీళ్ళు వేసినటువంటి దానికి ఆపోజిట్గా రామవరం చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు. సో మీకు గూగుల్ చేసినా దొరికిపోతుంది రామవరం చంద్రశేఖర్ రెడ్డి అంటే ఎవరు, harish rao అంటే ఎవరు, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి సంబంధం ఏంది అనేది. సో బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా ఉన్న నేత మాత్రమే కాదు, ఒక పార్టీకి సంబంధించిన కీలక నేతనే కాదు, రాష్ట్రంలో కూడా కీలక నేత. ఎన్నిసార్లు లక్షల ఓట్ల మెజారిటీ ఇస్తూ బీసీలు ఓట్లు వేస్తుంటే ఆ బీసీలకే ఆ హక్కులు కాదరాసే విధంగా బీసీలకు అందుతున్నటువంటి ఫలితాలు అందకుండా, బీసీలకు రిజర్వేషన్లు రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తావా harish rao? నీకు బీసీలు అంటే అంత చిన్న చూపా? మొన్న 1,00,000 ఓట్ల మెజారిటీ దించారు కదా, తర్వాత నిన్ను కూడా దించేదాకా చూసుకుంటారు అంతే. సిద్దిపేట సమాజం, సిద్దిపేటలో ఉన్నటువంటి ఓటర్లు కానీ బీసీలు కానీ అందరు కూడా గుర్తుపెట్టుకోరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలు కూడా గుర్తుపెట్టుకోరు. బీసీల రిజర్వేషన్లు అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది తన్నీరు harish rao. ఆయనకు సంబంధించిన అడ్వకేటు, ఆయన లీగల్ అడ్వైజర్ తోటి, వాళ్ళ సంబంధించిన బంధువులతోటి పిటిషన్ అనేది వేయించడం జరిగింది. సరే, నిన్న కోర్టు కొట్టేసింది, డిస్మిస్ చేసేసింది ఆర్డరు, మీరు న్యూస్ ఆర్టికల్స్ పట్టుకొని మేము విచారణ చేయలేమని. బట్ ఈరోజు సమయం ఉంది, కీలకమైనటువంటి సమయం ఇది. ఇవాళ మధ్యాహ్నం లోపు కానీ సాయంత్రం లోపు కానీ ఇది మళ్ళీ వీళ్ళు లంచ్ మోషన్ కానీ దేనికైనా పోతే మరి రిజర్వేషన్లు కడ్డుపడితే ఏంది పరిస్థితి? ఆఖరికి బీసీ నాయకులు ఆర్ కృష్ణయ్య గారు వాళ్ళందరూ కూడా క్లియర్ చెప్తున్నారు, ఎవరు మీరు రిజర్వేషన్లు అడ్డుకునే ప్రయత్నం చేయకుర్రి, ఇది ప్రజాస్వామ్యబద్ధమైన నిర్ణయం కనుక దీనిపై ఎవరు కూడా న్యాయ పోరాటానికి దిగద్దని నేను కోరుతున్నానని బీసీల కోసం ఉద్యమం చేసినటువంటి ఆర్ కృష్ణయ్య కూడా చెప్తున్నాడు. ఆఖరికి భారతీయ జనతా పార్టీ నాయకుడు పాయల్ శంకర్, తెల్లారులేస్తే కాంగ్రెస్ పార్టీ మీద పడేటటువంటి పాయల్ శంకర్ కూడా దీన్ని స్వాగతిస్తున్నాడు. ఏదో ఒక ప్రయత్నం జరిగింది. సరే, దాంట్లో లోటుపాట్లు ఉన్నాయా, ఎక్కువ తక్కువ ఉందా తర్వాత విషయం. బట్ బీసీలకు న్యాయం చేయడానికి ఒక అడుగు ముందు పడింది, ఒక చట్టబద్ధమైన ఒక జీవోని తీసుకొచ్చింది ప్రభుత్వం. ఆ జీవోని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు బీసీ ద్రోహులు కాకుండా ఏమవుతారు మరి? అక్కడ ఆల్రెడీ ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఆ అడ్వకేటు, ఆల్రెడీ ఒక చట్టబద్ధమైనటువంటి ఒక పదవిని ఎంజాయ్ చేస్తున్నటువంటి అడ్వకేటు దాన్ని ఈయన ముందు తీసుకుపోతాడు. కొన్ని సంవత్సరాలుగా సిద్దిపేట నేలుతున్నటువంటి harish rao, బీసీల ఓట్లతోటి, బీసీలు వేసినటువంటి బిచ్చంతో ఎమ్మెల్యే అయినటువంటి harish rao, మంత్రి అయినటువంటి harish rao, వేల కోట్లు సంపాదించినటువంటి harish rao ఇవాళ బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తావా? బీసీల తడాకేందో చూపిస్తారు జరా బిడ్డ, ఆగు బిడ్డ. సిద్దిపేట నియోజకవర్గంలో ఈ రావును దించడానికి బీసీలంతా కంకణ బద్దులు కావాలి. మన బీసీల రిజర్వేషన్ అడ్డుకునే ప్రయత్నం చేసింది ఎవరో కాదు, తేలిపోయింది. ఇది మన ఛానల్లోనే ఎక్స్క్లూజివ్ వీడియో, ఇది వేరే ఎవరు కూడా చేసే అవకాశం లేదు.
బీసీ రిజర్వేషన్లు అడ్డుకునే ప్రయత్నం చేసింది నూటికి నూరు పాలు సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు harish rao గారు. ఇది క్లియర్గా మీకు లింక్ ఉన్నది. సో ఇది ఒక పెద్ద వ్యవహారం నడుస్తోంది. యావత్ తెలంగాణ ప్రజలారా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ బీసీ ప్రజలు, ప్రజానీకం అంతా గుర్తుపెట్టుకోండి. మరొక్కసారి బీఆర్ఎస్ పార్టీ బీసీలకు ఎంత ద్రోహం చేస్తుందో ఒకసారి గుర్తుపెట్టుకోరి. బీసీలకు ఎప్పుడు కూడా సరైన గౌరవం దక్కలేదు బీఆర్ఎస్ పార్టీలో. బీసీలకు సముచిత స్థానం లేదు, పెద్దపీట లేదు. ఓడిపోయిన తర్వాత ఇప్పుడు బీసీలు అని చెప్పేసి దుకాణం పెడుతున్నారు. అది కూడా బయటకు ఎక్కడ కూడా మేము బీసీల కోసం పోట్లాడతాం, కొట్లాడతాం అని చెప్పేసి కూడా బయటకు మాట్లాడుతున్న పరిస్థితి లేదు. ఇంకా కూడా బీసీలకు ద్రోహం చేసే ప్రయత్నం అయితే జరుగుతూనే ఉంది క్లియర్ కట్గా. సో ఇది మీకు క్లియర్గా ఇక్కడ రామవరం చంద్రశేఖరరావు గారు, చంద్రశేఖర్ రెడ్డి గారికి సంబంధించింది. అట్లాగే ఇగో ఈ పిటిషన్ సంబంధించి కోర్టు ఆల్రెడీ క్లియర్గా చెప్పేసింది. ఇగో petitioners filed the present writ petition basing on the articles published in the several Telugu newspapers. News పేపర్లు వచ్చినాయి పట్టుకొని వీళ్ళు పిటిషన్ వేసారు. So except the said news articles they have not filed any other material including the proceedings of government orders. జీవోలు, గవర్నమెంట్ ఇష్యూ చేసిన జీవోలు కానీ అట్లాంటివి ఏం పెట్టలేదు. కేవలం న్యూస్ ఆర్టికల్స్ పెట్టారు కాబట్టి దాన్ని పట్టుకొని మేము దీన్ని విచారణ చేయలేమని చెప్పేసి కోర్టు ఆల్రెడీ డిస్మిస్ చేసేసింది. ఇగో క్లియర్గా ఇగో in this light of the same this court is of the view that the present writ petition is prematured and it is liable to the dismissed and accordingly dismissed. It is for the petitioners to challenge the proceedings or government orders issued by the respondents in the respect of the aforesaid reservations, miscellaneous applications, if any pending, shall stand closed. There shall be no orders as to cost. So ఇక ఆర్డర్లు చేయడానికి ఏం లేదు, ఇదైతే డిస్మిస్ చేస్తున్నామని డిస్మిస్ చేసింది. కేవలం పేపర్లలో వార్తలు వస్తేనే ఆగమైపోయి బీసీలకు రిజర్వేషన్ అడ్డుకునే ప్రయత్నం చేసిండు తన్నీరు harish rao. రాత్రి జీవో వచ్చింది, ఇవాళ ఖచ్చితంగా కుట్రలు పన్నే అవకాశం ఉంది. ఒకవేళ కనుక ఇవాళ రిజర్వేషన్ల ప్రక్రియ ఆగిపోతే కనుక దానికి నూటికి నూరు పాళ్ళు ఖచ్చితంగా కారకుడు హరీష్ రావే అవుతాడు, harish rao అవుతాడు. తెలంగాణ బీసీ సమాజమా గుర్తుపెట్టుకోండి, బీసీ ద్రోహులు ఎవరో కాదు, ఆ రావుల పార్టీ.